హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. తమ్నైల్లో సూచించినట్లుగా ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ దేశంలో దమ్మున్న నాయకుడు ఎవరు? దమ్మున్న నాయకుడు ఎవరు అంటే ఇంకెవరు? పవన్ కల్యాణ్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రవర్తిస్తున్న తీరు, ఆయన అధికారంలోకి రాకముందే ఆయన దమ్మేంటో నిరూపణ అయింది. ఇప్పటంలో ఇళ్ళు కూలగొట్టినప్పుడు ఆయన ఒంటరిగా వెళ్ళి ప్రజల తరపున నిలబడి పోరాడినప్పుడే ఆయనలో ఉన్న దమ్మేమిటో తెలిసింది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు ఎవరు వెళ్ళడానికి సాహసించకపోయినా ఆయన వెళ్ళి అక్కడ ఆయన్ని ఓదార్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచి అఖండ మెజారిటీతో గెలుపొందడంతోనే ఆయన దమ్మేమిటో తెలిసింది. అలాగే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడానికి కూడా మూల కారణకుడైన పవన్ కళ్యాణ్ని ప్రధానమంత్రి మోడీ సైతం ప్రశంసిస్తూ ఇతను పవన్ కాదు తుఫాన్ అంటే అని ప్రశంసించిన విధం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ప్రధా ఉప ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత పవన్ కల్యాణ్ పనితీరు కూడా చాలా దమ్మున్న నాయకుడిగానే చేస్తూ ఉన్నాడు. ఆయన తనకంటూ ఒక రూపాయి జీతంగా కూడా తీసుకోకుండా ఆ డబ్బును కూడా అనాథ శరణాలయాలకి అభివృద్ధి చేయడానికి, వాళ్ళ బాగోగులు చూడడానికి వెచ్చించడం జరుగుతూ ఉంది. నిస్వార్థపరుడైన నాయకుడు, సేవాభావంతో ఉన్నవాడు, ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా అటవీ ప్రాంతంలో గిరిజన ప్రాంతాలకు వెళ్ళి మారుమూల ప్రాంతాలకు రోడ్లు వేయించడం దగ్గరుండి నక్సలైట్ ప్రభావితమైన ప్రాంతాల్లో సైతం ధైర్యంగా వెళ్ళిన దమ్మున్న ఏకైక నాయకుడు పవన్ కల్యాణ్. ఎంతోమంది అభిమానం చూరగొంటున్న నాయకుడు. తను స్వయంగా వెళ్ళి అక్రమ బియ్యం బియ్యం అక్రమంగా రవాణా అవడాన్ని అరికట్టడం, ఇతరత్ర ఎన్నో కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా సనాతన ధర్మాన్ని ఆయన ఆచరిస్తూ ఆయన హిందువులకి ఆశాజ్యోతిగా ధైర్యం కల్పించే నాయకుడిగా అవతరించిన వ్యక్తి పవన్ కల్యాణ్. ఎందుకంటే పహల్గాం ఉదంతం మనందరికీ తెలుసు, ఎంతో విషాదకరమైన ఆ ఉదంతంలో ఎంతోమంది హిందువుల్ని ఊచకోత కోశారు టెర్రరిస్టులు. పరీక్షించి మరి వీళ్ళు హిందువా కాదా అని. ఆ విధంగా హిందువుల్ని ఊచకోత కోసిన సందర్భంలో ప్రపంచమంతా కూడా టెర్రరిస్టుల యొక్క చర్యల్ని ఖండిస్తే మన దేశంలో ఉన్న కొంతమంది మాత్రం అటువంటి ఖండించకపోగా ఒక రకంగా పాకిస్తాన్ని వెనకేసుకొచ్చి సపోర్ట్గా ఉండేవాళ్ళు ఉన్నారు. అంటే భారతదేశంలో అంతర్గత శత్రువులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా కుహాన మేధావులు, సూడో సెక్యులర్లు, ఇలాంటి వాళ్ళంతా పాకిస్తాన్ని ప్రశంసించేవాళ్ళు వీళ్ళు.
పాకిస్తాన్ పైన చర్య తీసుకుంటే భారతదేశం దాన్ని కూడా వీళ్ళు మెచ్చుకోకుండా విమర్శించే కేటగిరీ వీళ్ళు. పవన్ కల్యాణ్ అప్పుడు ఓపెన్గా చెప్పాడు, ఏ ఇతర నాయకుడు చెప్పని విధంగా, మీరు భారతదేశంలో ఉంటూ ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ బ్రతుకుతున్న వాళ్ళు కూడా ఎక్కడో ఉన్న మన శత్రుదేశమైన పాకిస్తాన్ని, టెర్రరిస్టులను ప్రోత్సహించే దేశాన్ని పొగుడుతున్నారు అంటే, మీకు పాకిస్తాన్ అంటే అంత అభిమానం ఉంటే మీరు అక్కడికి వెళ్ళి బతకొచ్చు కదా అని ఆయన అన్నాడు. తప్పే ఉంది అందులో? అలా అనగలిగిన దమ్మున్న నాయకుడు పవన్ కల్యాణ్. అంతేకాదు కదా, ఇప్పుడు రీసె ఇటీవల శర్మిష్ట ఉదంతంలో, అంటే ఈ పహాల్గామ్ సంఘటనని అనంతరం ఆవిడ యూట్యూబర్గా కొన్ని పోస్టులు పెట్టింది. ఆవిడ యాక్చువల్గా పూణేలో లా చదువుతూ ఉంది. బెంగాల్లో పుట్టి పెరిగిన అమ్మాయి, ట్వంటీ టూ ఇయర్స్ వయసు. ఆవిడ పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను ఖండిస్తూ, టెర్రరిస్టుల యొక్క చర్యలను ఖండిస్తూ కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ఆ పెట్టడంలో ఆవిడ అనాలోచితంగా ఇస్లాంకి సంబంధించి కొంచెం ఏదో పెట్టి కొంతమంది వాళ్ళ యొక్క భావాల్ని హర్ట్ చేసినట్లుగా భావించబడటంతో వెస్ట్ బెంగాల్లోని ముస్లింలు మమతా బెనర్జీని ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అత్యంత దారుణంగా ఆవిడ ఆవిడ ఢిల్లీకి వెళ్ళి పోలీసులంతా ఆవిడని అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైలు పాలు చేయడం జరిగింది. సో నిజానికి ఆవిడ చే ఆవిడ వెంటనే తొలగించింది, తను పెట్టిన పోస్టులు తొలగించింది, పదే పదే క్షమాపణ కోరుకుంది. అయినప్పటికీ కూడా ఎంతో కక్ష కట్టినట్లుగా ఆవిడ్ని మీరు అరెస్ట్ చేసి తీసుకొస్తారా లేకపోతే ఆవిడ్ని ఖండించేస్తాం అంటూ వీళ్ళు బెదిరించిన నేపథ్యంలో ఏ ఇతర నాయకులు పెద్దగా ఖండించకపోగా ఈ సంఘటనని పవన్ కల్యాణ్ మాత్రం గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది మమతా బెనర్జీకి. ఎందుకంటే అందరికీ తెలుసు మమతా బెనర్జీ ముస్లింలని ఎంతగా వెనకేసుకొస్తుందో, ఆ బంగ్లాదేశీయుల్ని వాళ్ళని తీసుకొచ్చి వెస్ట్ బెంగాల్కి వచ్చేలాగా చేసి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు అన్నీ ఇచ్చి వాళ్ళ యొక్క ఓట్లతో తను గెలుపొందాలనే ఒక కుత్సితమైన ఆలోచనతో హిందువుల్ని చాలా హింసలు పెడుతున్న భవన్ ముఖ్యమంత్రి పవన్ మమతా బెనర్జీకి పవన్ కల్యాణ్ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. శర్మిష్ఠ అనే ఈ అమాయకురాల మీద అంత తీవ్రమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని. సో ఈ సంఘటన కారణంగా డెఫినెట్గా రాబోయే ఎన్నికల్లో మమతా బెనర్జీకి హిందూ ఓటర్లందరూ కలిపి చుక్కలు చూపిస్తారని నిర్ధారణ అవుతుంది. ఈ మమతా బెనర్జీ భారతదేశంలో ఉంటూ ఆవిడ హిందూ వ్యతిరేకంగా ఉండటం అనేది చాలా గర్హించదగ్గ విషయం. సో ఇలా క్వశ్చన్ చేయడానికి కూడా దమ్ము ఉండాలి, అది పవన్ కళ్యాణ్కి ఉంది. అంతేకాదు, తమిళనాడులో డిఎంకే లీడర్ ఉదయనిధి స్టాలిన్, అతను కూడా హిందువుల్ని చాలా హీనంగా మాట్లాడి దుర్భాషలాడడం జరిగింది గతంలో. దాన్ని కూడా వ్యతిరేకించి గట్టిగా ఎదుర్కొన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి పవన్ కల్యాణ్. సో ఇన్ని సంఘటనలు దృష్టిలో పెట్టుకుని చూస్తే హిందూ రక్షకుడుగా మనకు కనిపిస్తున్న ఒకే ఒక లీడర్ పవన్ కల్యాణ్. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు, ఎప్పుడైతే దుర్మార్గం బయటకు వచ్చి ఈ సొసైటీని, ఈ సంఘాన్ని నాశనం చేస్తూ ఉందో అప్పుడు నేను వచ్చి కాపాడతానని చెప్పినట్లుగా ఆయన అంశ ఇప్పుడు మనం నరేంద్ర మోడీ రూపంలో, పవన్ కల్యాణ్ రూపంలో వచ్చి మన హిందువుల్ని కాపాడుతుందని ఆశిస్తూ ఇటువంటి మంచి వీడియోలు మరిన్ని చేయడానికి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.